Hello guys, అందరికీ నమస్కారం. నేను మీ Vishnupriya and welcome back to my channel V C Vlogs. చాలామందికి ఇష్టం లేని కూరల్లో మెయిన్ టాప్లో ఉండేవి ఏంటి అంటే కాకరకాయ అండ్ ముల్లంగి. ఇవి ఎలా చేసినా మాకు ఇష్టం ఉండదు, ఎంత కష్టపడి చేసినా మేము తినము అని చెప్పి అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. అయితే ఈరోజు నేను కాకరకాయని పక్కన పెడితే ముల్లంగితో ఒక రెసిపీ చూపిస్తాను. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ముల్లంగి మీ ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుందన్నమాట ఇది. అదేంటి అని అంటే ముల్లంగి పచ్చడి ఈరోజు నేను మీకు చూపిస్తానమాట. అసలు ఆ ముల్లంగి ఒక వియర్డ్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఆ స్మెల్ వియర్డ్గా ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ ఏమీ తెలియకుండా అద్దిరిపోయే ముల్లంగి పచ్చడి ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఈలోపు మీరేం చేస్తారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక మూకుల్లో కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోవాలి. ఇది పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువగానే నూనె పడుతుంది. అంటే నూనె లేకుంటే పచ్చళ్ళు టేస్టీగా ఎందుకుంటాయి, అందుకని కొంచెం ఈ మాత్రం సరిపోతుంది. రాదా నూనె కాగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. నా దగ్గర మినపగుళ్ళు ఉన్నాయి కాబట్టి నేను మినపగుళ్ళే వేస్తున్నాను. మీ దగ్గర పప్పు ఉంటే పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది శనగపప్పు. పలుకులన్నీ ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. ఇది ముల్లంగిని నేను ముందే తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇంత సన్నగా తురిమి పెట్టుకోవాలి, అప్పుడే పచ్చడికి టెక్స్చర్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఆ పోపులో వేసుకుందాము. చిన్నప్పుడు నేను కూడా అంతే, అసలు ముల్లంగి అంటే ముట్టేదాన్నే కాదు, దాని స్మెల్కే నాకు నిజం కడుపులో తిప్పేది, అంత గలీజ్గా స్మెల్ వచ్చేది, నాకు అస్సలు నచ్చేది కాదు. పప్పుచారులో అట్లా వేసినా కూడా అసలు నేను దాన్ని కూడా ముట్టేదాన్ని కాదు. ఎప్పుడైతే నాకు ఈ పచ్చడి చేసి పెట్టిందో మా అమ్మ, ఇంకా అప్పటి నుంచి ఇది ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గించుకుంటే మనకు ఆ పచ్చి వాసన పోతుంది, కొంచెం కలర్ వస్తుంది. అంటే వైట్, ప్యూర్ వైట్గా ఉండేది కొంచెం మనకు వేగి గోల్డెన్ కలర్లో వస్తుంది అన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోకపోతే మాత్రం పచ్చడి అంత పర్ఫెక్ట్గా రాదు అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇందులో ఉప్పు వేసుకోవాలి.
దాని తర్వాత కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్ లెవెల్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది పచ్చడి కాబట్టి నేను ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను కారం. ఇందులో ఇంకా పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు అవి ఏవి వేయట్లేదు, ప్రాపర్గా కారంతో వచ్చే స్పైసే అన్నమాట. ఉప్పు కారం వేసాక ఇట్లా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మనం మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ ఉప్పు కారం అనేది దానికి బాగా పడుతుంది అనమాట. ఇందులో నెక్స్ట్ the very secret ఇంగ్రీడియంట్ని ఇప్పుడు నేను వేస్తున్నాను, అదే చింతపండు గుజ్జు అన్నమాట. దీనివల్ల ముల్లంగికి పులుపు పట్టి పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. అయితే మనం కొంచెం చింతపండు కాకుండా మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అనమాట. కాకపోతే అది కొంచెం పచ్చడి చల్లారిన తర్వాత పిండుకోవచ్చు. చింతపండు మాత్రం మనం డైరెక్ట్ పొయ్యి మీద వేసుకోవచ్చు. చింతపండు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. సో చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నాక మన పచ్చడి రెడీ అయిపోతుంది. అలా వేడి వేడిగా ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా అద్దిరిపోతుంది. అన్నంలో వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యన్న నూనెన్న వేసుకొని అలా ముద్దలు కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ముల్లంగి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక ముద్ద ఎక్కువే తింటారు. ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసి నాకు చెప్పండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.